Welcome back to V NEWS. NARSIPATNAM మున్సిపాలిటీకి 5 కోట్ల రూపాయల మంజూరు, స్పీకర్ అభ్యర్థనకు ప్రతిఫలం. నర్సీపట్నం మున్సిపాలిటీ సాధారణ సమావేశం గురువారం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించబడింది. ఈ సమావేశంలో కౌన్సిలర్ CHINTHAKAYALA పద్మావతి గారు మాట్లాడుతూ, స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 సంవత్సరానికి గాను నర్సీపట్నం మున్సిపాలిటీకి ఓడిఎఫ్ ప్లస్ కేటగిరీలో రాష్ట్రంలో 30వ స్థానం, జాతీయ స్థాయిలో 553వ స్థానాన్ని సాధించడం గర్వకారణమని తెలిపారు. ఈ విజయానికి కృషి చేసిన మున్సిపల్ కమిషనర్ జంప సురేంద్ర గారికి కౌన్సిలర్ల తరపున ధన్యవాదాలు తెలిపారు. పారిశుద్ధ్య రంగంలో సిబ్బంది నిరంతరం శ్రమ వల్లే ఈ ఫలితాన్ని సాధించగలిగామని అన్నారు. నర్సీపట్నాన్ని ఇంకా పరిశుభ్రంగా చేయడంలో తమ సహకారం ఎప్పుడూ ఉంటుందంటూ ఆమె తెలిపారు. రేపు జరగబోయే స్వచ్ఛ సర్వేలో టాప్ 10వ స్థానంలో సాధించాలనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో 5 కోట్ల రూపాయల పనులకు గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు శాంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారని పేర్కొన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి, విఎంఆర్డిఏ చైర్మన్ ప్రణవ్ గారికి ధన్యవాదాలు తెలిపారు. District mineral foundation trust Anakapalli వారి నిధులతో సుమారు కోటి రూపాయల అభివృద్ధి పనులకు మంజూరు చేసినందుకు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
చాలా సంతోషం అండి. అలాగనే జాతీయంగా 553వ ర్యాంక్ రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే 5 సంవత్సరాల్లోనూ కూడా 10 రూపాయల చెత్తని ఎలాగా తరలిస్తారని ఆలోచించిన పరిణామంలో మరి అటువంటిది మన కమిషనర్ గారు వారి సిబ్బంది కూడా చాలా కష్టపడి 7-8 నెలలు ర్యాంక్ తెప్పించడం అనేది అందరూ కూడా హర్షించదగ్గ విషయం. అలాగనే ఈ సందర్భంగా మా తరఫున అలాగనే మా కౌన్సిల్ తరఫున కూడా కమిషనర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే సమిష్టిగా వారి యంత్రాంగం వారు కష్టపడ్డారు కాబట్టి వారు మరొకసారి అలాగనే వారి సిబ్బందికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటామంటే, మరి అలాగనే మేము ఎప్పుడైనా సరే ఈ రేపు రాబోయే స్వచ్ఛ సర్వేలో మేము కూడా సహకరిస్తామండి. అలాగే ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ 25-26 సంవత్సరానికి మంచి ర్యాంక్ రావాలని, ఇంకా తక్కువ ర్యాంకులోకి మనం రావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగనే నిన్న మధ్యాహ్నం 5 కోట్లు విఎంఆర్డిఏ నిధులు 5 కోట్లు కూడా నిన్న రావడం జరిగిందండి. అది మా స్పీకర్ గారు చెప్పడం జరిగింది. మరి బహుశా ఆఫీస్కి వచ్చే ఉంటుందని అనుకుంటున్నాను నేను, కమిషనర్ గారు వచ్చిందండి. అందుకని 5 కోట్లు కూడా శాంక్షన్ అయ్యి మనం మళ్ళీ 5 కోట్లు వర్క్లు కూడా చేసుకోవడానికి అవకాశం ఉందండి. టెండర్స్ త్వరలో వస్తున్నాయి. మరి సందర్భంగా మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి, అలాగనే మా స్పీకర్ గారికి, AYYANNAPATHRUDU గారికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే.
ఈ ఎజెండాలో డిఎంఎఫ్టి అని చెప్పి డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ట్రస్ట్ వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.